మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, అలాగే పెద్దల గౌరవనీయులు మన గుమ్మనూరు నారాయణ స్వామి గారికి, అలాగే సీనియర్ అసిస్టెంట్ కమిషనర్ గారికి, అలాగే పట్టణాధ్యక్షులు బండారానంద గారికి, మరియు పవన్ గౌడ్ గారికి, ప్రభాకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా నన్ను ఎన్నుకోబడిన ముఖ్యంగా కౌన్సిలర్లకు, మహిళా కౌన్సిలర్లకు, అందరికీ, పత్రికా విలేకరులు అందరికీ హృదయపూర్వక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు మున్సిపాలిటీకి కొత్త ఏం కాదు. దాదాపు బిఎల్ ఆంజనేయులు ఉన్నప్పుడు బిఎల్ ఆంజనేయులతో పాటు 14 సంవత్సరాలు బిఎల్ పక్కనే ఉన్నాను. బిఎల్ ఆంజనేయుల యొక్క ఆశయం ఏమంటే, నేను ఏదో ఒక రోజు స్టాండింగ్ కౌన్సిల్ చేస్తాను అని చెప్పి, ఆ రూపంలో బిఎల్ ఆంజనేయులు చెప్పిన ఆ రూపంలో నేను జయరామన్న గారు ఆ ఆశయాన్ని నాకు నెరవేర్చారు. బిఎల్ ఆంజనేయ గారి మనసులో ఉన్న ఆలోచనను నాకు ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న గారు ఆయన ఆశయాన్ని నెరవేర్చారని ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను అన్న గౌరవనీయులు పెద్దలు అన్నకు టికెట్ ఇచ్చినప్పుడు దాదాపు సమయం దాదాపు 45 రోజులు 50 రోజులు ఉంది. గుంతకల్లో విశ్వ ప్రయత్నాలు చేసి రకరకాల ప్రయోగాలు చేసి అధికార పార్టీ ఎట్లా గెలవాలనే ఉద్దేశంతో రకరకాలు చేస్తున్న టైంలో అన్న ఎంటర్ అయ్యారు. అన్న ఎంటర్ అయినప్పుడు గుమ్మనూరు జయరామన్న అంటే ఒక బ్రాండ్, అందరికీ ఒక క్రేజీ ఏర్పడింది. ఆ క్రేజీతో మొత్తం పబ్లిక్ అంతా అన్న వైపు చూశారు. ఆ రోజు గుమ్మనూరు జయరామన్న ఏదైనా చెప్తే చేయగలడనేది ఒక ఆలోచనతో ఈరోజు ప్రత్యేకంగా నాకే నిదర్శనం. ఈరోజు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించడానికి జయరామన్న మొట్టమొదటిగా అధికారంలో వచ్చిన తర్వాత నాకు ఈ పదవి దక్కడం అదృష్టంగా భావిస్తూ ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఆ రోజుల్లో ఆ వచ్చిన ఆ సమయంలో కొత్త అంత అధికారులు, కొత్త ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, ఆర్టీఓ గారు ఇదంతా కొత్తగా వ్యవహరించారు. అన్న దాదాపు దాదాపు 2 సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మినిస్టర్గా పనిచేశారు. ఆ అనుభవం ఉంది, చతురత ఉంది, కరిష్మా ఉంది. కొద్దిగా ఇక్కడ మేనేజ్ చేసుకోవాలి. నన్ను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా న్యాయవాదిగా పెట్టుకొని రకరకాలుగా నేను సర్వీస్ రాత్రి అనుకున్న పనుకుండా అన్నకు ఏ విధంగా లోటు రాకోకుండా అన్నలకు వారికి కష్టపడ్డారు. ఆ కష్ట ఫలితమే అన్న ఈరోజు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది. మరి మనం తెలుగుదేశం పార్టీ కోసం అనేక రకాలుగా ప్రతి ఒక్కరూ కష్టపడి అన్నను గెలిపించడానికి రకరకాల కష్టపడ్డారు. మరి ఈ విషయంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్న విజయం గర్వంగా ఉంది. అలాగే అన్న ఇచ్చిన పదవి కూడా నాకు ఈరోజు చాలా ముఖ్యమైన సబ్జెక్ట్గానే నేను భావిస్తున్నాను. మరి ఈ తరుణంలో ముఖ్యంగా నాకు ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ నారాయణ సామన్న సపోర్ట్గా, అంటే ఏ విషయం ఏమన్నా నారాయణ సామన్న తెలియజేసి ఇలా ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో అన్న డైరెక్షన్స్తో నేను రకరకాల ఈ ప్రోగ్రామ్స్ కానీ, అంటే ఎట్లా ఎలక్షన్స్ ఎదుర్కోవాలి వాటిని కానీ చేయడం వల్ల సక్సెస్ అయ్యాము. కాబట్టి ముఖ్యంగా నేను తెలియజేసేది ఏమంటే, ఈరోజు మున్సిపల్ కౌన్సిల్లో మెజార్టీ మనకు ఫస్ట్ 7 మంది, తర్వాత ఎలక్షన్లో నలుగురు, తర్వాత సిపిఐ వారు రావడం, అలాగే మనకు సపోర్ట్ చేయడం, ఆ తర్వాత 7 మంది రావడం, మన మెజార్టీతో మనం ఆమోదం పొంది ఈరోజు మనం మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్గా ఎన్నికైనందుకు, నా ఎన్నికకు అదే పని కష్టపడినటువంటి కొంతమంది బ్యాక్గ్రౌండ్లో కష్టపడినటువంటి ఉడదాల ఫ్యామిలీ మరియు బండారానికి అందరికీ, ఉడదాల కుటుంబం వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కౌన్సిలర్లందరికీ అన్నకు నేను ఈరోజు సన్మానం చేస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఆ పరిస్థితుల్లో ఈరోజు అదే పనికే అన్నని అడిగి నేను ఏర్పాటు చేయించుకున్నా. కాబట్టి నాకు ఈ సహకారం అందించినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటూ, అందరికీ పత్రికల వారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటున్నాను.